రోడ్లపై తిరిగే వీధి కుక్కలకు, పిల్లులకు ఆహారాన్ని అందిస్తూ సేవాభావాన్ని చూపుతుంటారు కొందరు జంతు ప్రేమికులు. కానీ ఇందుకు భిన్నంగా చీమలకు పంచదార వేసి వాటి ఆకలిని తీరుస్తున్నారు మోబిద్. నంద్యాలకు వచ్చి వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు ఆయన. స్థానిక ఎస్బీఐ కాలనీ సమీపంలోని పెద్ద చెరువు కట్టపై ఉన్న వాకింగ్ ట్రాక్ మీద వాకింగ్ వెళ్లేవారు చీమలు ఆహారం అన్వేషణలో రోడ్డుపైకి రావడం, వాహనాలు, మనుషులు వాటిని తొక్కడం చూసి ఆయన మనసు చలించింది. రోజు 4-5 కేజీల పంచదారను తీసుకొని వచ్చి చీమలు తిరిగే ప్రాంతాలలో చల్లుతూ మానవ సేవను చాటుతున్నారు. చీమలు చనిపోతున్నాయని నా శక్తి మేరకు వాటి ఆకలిని తీర్చుతున్నానని, తనను పిచ్చోడని అనుకుంటున్నారని, వాకింగ్ టైము ముగిశాక చీమలకు పంచదారను వేస్తుంటానని చెప్పారు.
నా కొడుకులు అంటారని నేను పొద్దున పూట్ల రావడం లేదు, లేకపోతే వాకింగ్ వచ్చేసి వేసి వెళ్ళిపోతాను.
వచ్చా ఎంబడే.
ఈ టైం టు టైం వేసినామనుకో కరెక్ట్ ఆ టైంకి వచ్చేసి బయటికి వచ్చి ఉంటాయి. దీనిలో స్పెషాలిటీ అదే. దీనిలో ఇప్పుడు మనం ఆ టయానికి భోజనం తింటాము, ఆ టయానికి వచ్చి ఆకలి అవుతుంది, ఇది దీనిలోకి అంతే. ఆ టయానికి వచ్చేసి వచ్చి తిరుగుతుంటాయి. అంటే వచ్చినప్పుడు ఏం చేస్తాంటే అందరు వచ్చేసి అడుగుతుంటారు, అంటే ఏమన్నా ఇలా అందరూ చూసారంటే ఏమన్నా తిక్కనా కొడుకు అనుకుంటున్నారా ఏమని ఉద్దేశంతో నేను పొద్దున పూట్ల రావడం మానేసిన. ఇప్పుడు ఈ టయానికి వచ్చేసి నేను షాప్కు పోతా, షాప్కు పోయేటప్పుడు వచ్చేసి తీసుకొని ఇట్లా బేసేసి వెళ్ళిపోతుంటా అంతే. వచ్చేసి ఏమంటే రోడ్డు మీద మాది వచ్చేసి జమ్మలమడుగు. రోజు వచ్చేసి ఏమంటే మధ్యాహ్నం పూట్ల అట్లా వచ్చినామంటే రోడ్ల మీద తిరుగుతుంటాయి ఆహారం లేక. ఎప్పుడన్నా మనం చూస్తుంటాం కదా ఇట్లా బేసి పోతుంటే బండ్ల మీద తొక్కకుండా పోతారని వచ్చేసి బేస్తుంటా. మా చేతన కాడికి ఫస్ట్ పావు కిలో నుంచి తెస్తాను, మిగతా పెరుగుతా పెరుగుతా వచ్చి 2 కిలోలు వరకు వచ్చాను.
2 కిలోలు డైలీ.
డైలీ.
ఏ చీమలకు వేసుకుంటారు?
చీమలకి వేసుకుంటా వెళ్తా, ఇట్లా పోతా ఆడి వరకు పోతా, మళ్ళీ అట్లా తిరిగి అట్లా వెళ్ళిపోతా.
నేను చూసి వస్తాయి చీమలు?
చీమలు నన్ను చూస్తే వచ్చి వస్తాంటాయి.
అలవాటు
ఇంకా ఈ టయానికి వచ్చేసి 7 గంటలకు వస్తా, ఆ టయానికి వచ్చేస్తాను, అలవాటు పడతాయి.
అలవాటు ఉన్నాయి ఈరోజు.
ఈరోజు ఏమంటే నేను వచ్చి వస్తానే కనుక ఈ టయానికి వచ్చేసి బయటకు వచ్చి ఉంటాయి అన్ని చీమలు. ఆ టయానికి వచ్చేసి బేసేస్తా. పొద్దున 8కి వస్తా ఒక్కోసారి. ఏమంటే రోజు జనాలు చాలా మంది ఉంటారని వచ్చేసి పొద్దున పూట రావడం లే. ఏమంటే తిక్కనా కొడుకు ఇలా అని అనుకుంటారని ఇంకా ఈ 9 గంటలకు అట్లా వస్తాను. 9కి 10కి అట్లా వచ్చి బేసేసి వెళ్ళిపోతాను. అంతే, అంతకుమించి ఏం లేదు. మనకి ఏం వచ్చేది లే, ఏం ఉండేది లే. ఏమంటే బేసాను బేయాలనిపించింది బేసాను అంతే.
దానికి ఆహారం అనిపించి మనసులో
ఇంకా ఆహారం అంతే. ఆ మనసు కనిపించి బేసాను, అంత మించి ఏం లేదు.
2 కేజీలు.
2 కేజీలు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.